నమస్తే. అతిపెద్ద హిందూ దేవాలయం గురించి ఈ మధ్య వార్తల్లో వింటున్నాం కదా, దానికి సంబంధించిన కొంత అప్డేట్. ముస్లిం దేశంలో నిర్మించబడినటువంటి మొట్టమొదటి ఆలయం ఇది. సాధారణంగా ముస్లిం దేశాలలో మన ఆలయాలని కూల్చేయటం జరిగింది, ఇది చరిత్ర. కానీ ఇప్పుడు కట్టడం అనేది కొత్త చరిత్ర. భారత ప్రధాని నరేంద్ర మోదీ ఆలయాన్ని ప్రారంభించడం కూడా గొప్ప ఘనత. ఇరవై ఏడు ఎకరాల విస్తీర్ణంలో హిందూ ధర్మాన్ని ప్రతిబింబించే విధంగా ఆలయాన్ని నిర్మించారు. ఏడు దేశాల కలయికతో అరబ్ ఎమిరేట్స్ ఏర్పడిన సంగతి మనకు తెలుసు కదా. ఆ ఏడు దేశాలను ప్రతిబింబించేలా ఆలయంలో ఏడు గోపురాలు ఉంటాయి. అబుదాబి దుబాయ్ హైవే సమీపంలో యాభై ఐదు వేల చదరపు మీటర్ల విస్తీర్ణంలో ఈ ఆలయ నిర్మాణం జరిగింది. ఈ దేవాలయం పశ్చిమాసియాలోనే అతిపెద్దది. ఈ ఆలయం నూట ఎనిమిది అడుగుల ఎత్తు, రెండు వందల అరవై రెండు అడుగుల పొడవు, నూట ఎనభై అడుగుల వెడల్పుతో డైన ఆ డైనమిక్స్లో నిర్మించారు. రాజస్థాన్ నుంచి దిగుమతి చేసుకున్న పాలరాయిని ఈ నిర్మాణానికి ఉపయోగించారు. ఇటాలియన్ మార్బుల్ని బయట నిర్మాణం కోసం ఉపయోగించారు. వేల మంది శిల్పులు, కార్మికులు ఆలయ నిర్మాణంలో భాగమయ్యేందుకు మూడేళ్ల పాటు శ్రమించారు. ఇంత టెక్నాలజికల్ యుగంలో కూడా ఆలయం వద్ద నాలుగు వందల రెండు పాలరాతి స్తంభాలను ఏర్పాటు చేశారు. ప్రతి స్తంభంపై దేవతల శిల్పాలు, నెమళ్ళు, ఏనుగులు, ఒంటెలు, సూర్యచంద్రులు, సంగీత వాయిద్యాలు ఉన్నాయి. ఆలయ నిర్మాణానికి దాదాపుగా ఏడు వందల కోట్ల రూపాయలు వెచ్చించారట. రాజస్థాన్ మరియు గుజరాత్ నుంచి దాదాపుగా రెండు వేల మంది ఈ ప్రాజెక్టులో పనిచేశారు. ఆలయ నిర్మాణంలో కేవలం ఉక్కు మాత్రమే వాడారు, లైక్ అయోధ్య. కాంక్రీటు, సిమెంటు ఇలాంటివి ఉపయోగించలేదు. అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి రాళ్లను అనుసంధానం చేశారు. భారతదేశంలో ఇరవై ఐదు వేల కంటే ఎక్కువ విడిభాగాలను సిద్ధం చేశారు. విడిభాగాలను యుఏఈలో అసెంబుల్ చేసి నిర్మాణానికి వినియోగించారు. ఆలయ ప్రాంగణంలో ఐదు వేల మంది కూర్చునే విధంగా రెండు కమ్యూనిటీ హాళ్లను కూడా నిర్మించారు. భక్తుల బస కోసం మరో భవనాన్ని నిర్మించారు. అంతేకాదు, ఇది అరేబియా మరియు ఇస్లామిక్ శైలిలో నిర్మించబడింది. రామాయణం, శివపురాణం, భాగవతం, మహాభారతం, జగన్నాథుడు, శ్రీ వెంకటేశ్వరుడు, అయ్యప్ప వంటి ఇత్యాది దేవతల కథలు కూడా రాళ్లపై చెక్కబడ్డాయి. గంగా, యమునా నదులను ప్రతిబింబించేలా ఆలయం కింద ప్రత్యేక ఫోకస్ లైట్లను ఏర్పాటు చేశారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ప్రత్యేకతలు ఈ ఆలయం సొంతం. అటువంటి ఆలయాన్ని మన భారత ప్రధాని ప్రారంభించటం గొప్ప ఘనత కాక మరేమిటి. అబుదాబీలో ఈ కార్యక్రమం కన్నుల పండుగగా జరిగింది. ఈ సందర్భంగా అబుదాబీ రాజుకు ధన్యవాదాలు తెలిపారు ప్రధాని మోదీ. ఆలయమంతా కలిగి తిరిగారు మోదీ. ఆలయ నిర్మాణానికి కృషి చేసినటువంటి కార్మికులకు ధన్యవాదాలు తెలిపారు. ఆలయ ట్రస్ట్ సిబ్బందిని కూడా అభినందించారు. ఆలయంలో మోదీ తొలి పూజ చేశారు, తొలి హారతి కూడా ఇచ్చారు. మరో అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్, జై భారత్.